Hello friends, welcome back. Simple, healthy and new recipes me Andhra fusion లో మీకోసం. చికెన్ వేపుడిని మీరు ఎప్పుడూ ఒకలాగే చేసుకోకుండా ఇలా వెరైటీగా కూడా చేసుకోవచ్చండి. కరివేపాకు చికెన్ ఫ్రై ఇది అచ్చం మీకు రెస్టారెంట్లో ఎలా వస్తుందో అలాగే మీరు ఇంట్లో కూడా చేసుకోవచ్చు. బయట కొనుక్కోకుండా రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఈజీగానే మీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చేసేసుకోవచ్చు. చాలా సులువుగా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దీనికి కావాల్సిన పదార్థం ఏంటంటే చికెన్ ఏడు వందల గ్రాములు తీసుకున్నానండి. ఇక్కడ నీట్గా క్లీన్ చేసేసి ఇలాగ టెండరైజ్ చేసుకున్నాను. టెండరైజ్ అంటే బేసిక్గా ఏం లేదండి, కొంచెం నిమ్మకాయ జ్యూస్ వేసి సాల్ట్ వేసి నానపెట్టండి ఒక పది నిమిషాలు. మీకు చికెన్ చాలా జ్యూసీగా అవుతుందన్నమాట. ఇప్పుడు నేను ఈ ఈ వేసిన వస్తువులన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలంటే ధనియాలు రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఎండుమిరపకాయలు, లవంగాలు, దాసిన చెక్క, యాలకులు అండ్ ఒక పువ్వు, స్టార్ అనీస్ పువ్వు ఉంటుంది కదా అది ఒకటి వేసుకుని, అండ్ కరివేపాకు ఒక గుప్పడి కరివేపాకుని ఇలాగా వేసేసుకుని బాగా డ్రై రోస్ట్ చేసుకోండి. ఈ కరివేపాకు అంతా మొత్తం డ్రైగా ఎండిపోయేటట్టు. మీరు ముందు అసలు ఆయిల్ అది ఏమి వేయకూడదు. మీకు యాజ్ it ఈజ్గా మూకిట్లో ఎలాగా పొడి పొడి వేపుడు చేసుకుంటారు కదా అలా పొడిగా వేపుడు చేసుకోవాలన్నమాట. ఇట్లాగా ఫ్రైగా చేసుకోవాలి. మొత్తం కరివేపాకు అంతా ఇలాగా డ్రై అయిపోవాలండి. మొత్తం మీకు అయ్యేసరికి స్కమ్మటి సువాసన వస్తుంది. దీన్ని మిక్సీలో వేసేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని మెత్తగా పొడిలాగా చేసేసుకోండి. ఇప్పుడు మేము మనము సేమ్ అదే ప్యాన్లో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుంటున్నాను ఇక్కడ నేను. వేసుకుని ఒక ఉల్లిపాయ, మీడియం ఉల్లిపాయ సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలు కోసేసుకుని అండ్ పచ్చిమిరపకాయలు కూడా ఒక మూడు టు నాలుగు వేసుకోండి. మీ పచ్చిమిరపకాయలు ఎక్కువ కారం ఉంటే కొంచెం తగ్గించుకోండి. ఇలాగా ఉల్లిపాయ అయ్యే వరకు బాగా దీన్ని వేయించేసుకోండి. ఒకసారి ఉల్లిపాయ ఇలాగా వేగిన తర్వాత ఉల్లిపాయ దీంట్లో కరివేపాకు ఒక రెండు రెబ్బల కరివేపాకు వేసుకోండి. కరివేపాకు దీంట్లో మంచి ఆరోమాని ఇస్తుందండి. అండ్ మీకు ఇది కరివేపాకు ఫ్రై కాబట్టి ఆ కరివేపాకు ఇంకా కొంచెం ఎక్కువ ఫ్లేవర్ని ఇస్తుంది అన్నమాట. ఒక్కసారి ఆనియన్ ఇలాగా బాగా వేగిపోయిన తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక టీ స్పూన్ అదే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకుని బాగా వేయించేసుకోండి. ఎక్కువ పట్టదండి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఒక చూసుకుని ఒక టేబుల్ స్పూన్ మాత్రం వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి ఒక్కసారి వేగిపోయిన తర్వాత ఇప్పుడు మీ చికెన్ వేసేసుకుని దీన్ని బాగా మిక్స్ చేసుకోండి ఉల్లిపాయతో. మిక్స్ చేసుకుని ఇది హై ఫ్లేమ్ మీద పెట్టుకుని వేయించుకోండి చికెన్. ఈ ఉల్లిపాయని హై ఫ్లేమ్ మీద పెట్టి వేయించుకోండి. ఇలాగా తిప్పుకుంటూ ఉండండి, ఎందుకంటే మాడిపోతుంది. ఒకసారి హై ఫ్లేమ్ అయిన తర్వాత ఒక టూ మినిట్స్ అయిన తర్వాత దీంట్లో కారం, పసుపు. కారం మీకు ఎంత కావాల్స్తే అంత. నేను కూడా ఒక టీ స్పూన్ కారం వేసాను, మీకు ఇంకా కావాల్స్తే వేసుకోండి. బట్ ఇది యాక్చువల్గా కరివేపాకు అది మనకి ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసాం కదా, కారంగానే ఉంటుందండి. సో చూసుకుని వేసుకోండి.
ఇదిలాగా బాగా వేగనివ్వండి. అస్సలు నీళ్ళు పోయకూడదండి దీంట్లో. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసేసి ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఇలాగా అవనివ్వండి బాగా. మూత పెట్టడం వల్ల ఏంటంటే మనకి ఆవిరి పట్టి ఇలాగ వాటర్ ఫామ్ అవుతుందన్నమాట. దానివల్ల ఏంటంటే చికెన్ ఉడకటానికి హెల్ప్ అవుతుంది మనకి. చూసారు కదా, ఇలాగా తిప్పుకుంటూ ఉండండి. ఒకసారి ఇలాగా చికెన్ బాగా అయిపోయిన తర్వాత, బేసిక్గా బాగా ఉడికిపోయిన తర్వాత మీకు దీంట్లో మనం కరివేపాకు పొడి పక్కన చేసి పెట్టుకున్నాం కదా, అది ముందుగా రెండు టేబుల్ స్పూన్ వేసుకుని బాగా కలుపుకోండి. దీన్ని బాగా మిక్స్ చేసుకుని వేగనివ్వండి. ఒక రెండు నిమిషాలు దీన్ని వేగనివ్వండి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేగనివ్వండి. చూసారు కదా, ఇప్పుడు ఈ రెండు నిమిషాలు ఇలాగ వేగిపోయిన తర్వాత ఇప్పుడు మీరు దీంట్లో మళ్ళీ కొంచెం ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల కరివేపాకు పొడి వేసుకోండి. దీన్ని కూడా ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకొని బాగా వేగనివ్వండి. దీన్ని కూడా ఇంకో రెండు నిమిషాలు మళ్ళీ వేగనివ్వండి. టూ లేయర్స్ కింద వేసుకోవాలండి ఇది. మీకు ఇంకా సరిపోవట్లేదు అనుకుంటే ఇంకా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. బట్ చూసుకుని వేసుకోండి. ఇది ఇప్పటికే చాలా మీకు స్పైసీగా అనిపిస్తుంది, మీకు సరిపోవాలి యాక్చువల్గా నేను చెప్పిన క్వాంటిటీకి. అండ్ ఇలా వేగిపోయిన తర్వాత దీంట్లో కొత్తిమీర చల్లేసుకుని బాగా కలిపేసుకోండి. ఇలాగ వేయించుకున్న చికెన్, కరివేపాకులో వేయించుకున్న చికెన్ చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు రసంలో అన్నంలో కానీ, చారు అన్నంలో కానీ, మీకు చాలా వేడివేడిగా వేసుకున్న అన్నంలో తింటే చాలా బాగుంటుంది ఇది. ఒకసారి ట్రై చేసి నాకు మీ ఫీడ్బ్యాక్ని కమెంట్స్లో పెట్టండి. Thank you very much అండి ఫర్ వాచింగ్.